నీ దీక్ష తీసుకున్న నిమిషములోనే నాలోన ఉప్పొంగెను నవ చైతన్యం. నీ దివ్య స్వరూపమే కన్నులలోనా, నీ భవ్య శరణు ఘోష కంఠములోనా, నీ మంగళ ప్రతిమ తులసిమాల, నీ మంగళ ప్రతిమ తులసిమాల మెడలో వేయగా నా గుండెలోన నీ జ్యోతి నిండి వెలిగెను. నా హృదయం ఒక తంబుర నీనాదం నాదంలా, నా జీవన గానంలో నన్ను మరువకు నిన్ను వీడ. నీ తలుపులు నా తలలో నిరంతరం సాగాలి, నా తలపై ఇరుముడివై నీ చెంతకు నడవాలి. నాడులలో నవనాడులలో నాడులలో జీవధారమైనావయ్యా, నా ఆత్మజ్యోతి వెలుగ నిన్ను జ్యోతి స్వరూపా. నీ దీక్ష నీ దీక్ష నీ దీక్ష తీసుకున్న నిమిషములోనే నాలోన ఉప్పొంగెను నవ చైతన్యం. వేద భాష శాస్త్రాన పేరైనా తెలిసేనా, ఆ గీతా రహస్యాలు అవగాహనమయ్యేనా. సాధారణ మానవులకు సమకూరే విజ్ఞానం భక్తి జ్ఞానమొకటేనా, ఆలిం పరమామొకటి. పదములనే కొలిచి పదములుగా పదములలో భక్తి నింపి పాడెదనయ్యా, ప్రాణమున్న వరకు గాన సేవ చేసెదనయ్యా. నీ దీక్ష నీ దీక్ష నీ దీక్ష తీసుకున్న నిమిషములోనే నాలోన ఉప్పొంగెను నవ చైతన్యం. నీ దివ్య స్వరూపమే కన్నులలోనా, నీ భవ్య శరణు ఘోష కంఠములోనా.
అయ్యప్ప దేవాయ నమః.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. దారి చూపుము అయ్యప్ప, నీ దరికి చేర్చుము అయ్యప్ప. దారి చూపుము అయ్యప్ప, నీ దరికి చేర్చుము అయ్యప్ప. జన్మమంతయు వేడెదా, నీ నామ భజననే పాడెదా. దారి చూపుము అయ్యప్ప, నీ దరికి చేర్చుము అయ్యప్ప.
కలను కూడా మరువనయ్యా నీదు నామస్మరణమే. కలను కూడా మరువనయ్యా నీదు నామస్మరణమే. కరుణతో కాపాడరావా కరిమలవాస ప్రభో. దారి చూపుము అయ్యప్ప నీ దరికి చేర్చుము అయ్యప్ప. మనసునే విరిమాల చేసి పొసగ చేసి తిగలమునా. మనసునే విరిమాల చేసి పొసగ చేసి తిగలమునా. ఆత్మనే కర్పూరముగా అర్పించియుంటిని అయ్యప్ప. దారి చూపుము అయ్యప్ప నీ దరికి చేర్చుము అయ్యప్ప.